డోన్లోని భాష్యం ఇంగ్లీష్ మీడియం స్కూల్కు ఎటువంటి పర్మిషన్లు లేనప్పటికీ నిర్మాణ దశలో ఉన్నటువంటి స్కూల్కు ఫైర్ సర్టిఫికెట్ అలాగే విద్యాధికారి ఏ విధంగా పర్మిషన్ ఇచ్చారో తమకు అర్థం కావడం లేదని సమాజ్వాదీ పార్టీ నంద్యాల జిల్లా అధ్యక్షులు శివకృష్ణ యాదవ్, ఎన్ఎస్యుఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ధోని రాజు, ఎన్ఎస్యుఐ నంద్యాల జిల్లా అధ్యక్షులు శ్రీనివాసులు, ఉపాధ్యక్షులు తెలుగు విజయ్ కుమార్లు నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టారు. కలెక్టర్ కార్యాలయంలోని డిస్ట్రిక్ట్ రెవెన్యూ ఆఫీసర్ పద్మశ్రీ వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జిల్లాలో ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ల దోపిడీకి హద్దు అదుపు లేకుండా పోయిందని, ఎటువంటి నిర్మాణాలు పూర్తి కాకముందే ఇటువంటి సేఫ్టీ పరికరాలు లేకుండానే పాఠశాలలను నిర్వహిస్తున్నారని, అయితే వీటిపై చర్య తీసుకోవాల్సిన ప్రభుత్వ అధికారులు మాత్రం తమ జేబును నింపుకుంటూ విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు తీరని ద్రోహం చేస్తున్నారని, అయితే కార్పొరేట్ శక్తులకు భయపడి వారికి ఊడిగం చేస్తూ పనిచేసే ఇటువంటి ప్రభుత్వ అధికారులు వెంటనే తమ పదవులకు రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు తమకు ప్రభుత్వం జీతాలు ఇస్తున్న విషయం గుర్తు తెచ్చుకుని ప్రభుత్వం పట్ల, ప్రజల పట్ల, విద్యార్థుల పట్ల పనిచేయాలని, లేకపోతే అధికారులు కూడా కార్పొరేట్ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగాలు చూసుకోవాలని వాళ్ళు హితవు పలికారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి డోన్ భాష్యం ఇంగ్లీష్ మీడియం స్కూల్పై చర్యలు తీసుకోవాలని, లేకుంటే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలకు శ్రీకారం చుడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్యుఐ నాయకులు నూర్ జబులయ్య, మధు, అజయ్, నవీన్, జగన్, సమాజ్వాదీ పార్టీ నాయకులు నక్కా రాజేష్, హనుమంతు, కుమార్, అనిల్, మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డోన్లోని భాష్యం ఇంగ్లీష్ మీడియం స్కూల్ అక్రమ కట్టడాలు కడుతూ వారికి ఎటువంటి పర్మిషన్ లేకపోయినా స్కూల్ను నిర్వహిస్తున్నారు. దాని మీద గత జూన్ 10వ తేదీ నుంచి ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో కానివచ్చు, అదేవిధంగా కొన్ని విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఎంఈఓ గారికి, DO గారికి అనేక వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయితే వాడు కేవలం వాళ్ళు ఇచ్చే కొన్ని చిల్లర డబ్బులకి ఈరోజు ఆశపడి DO గారు కావచ్చు, వాళ్ళ అధికారులు కావచ్చు, ఈరోజు స్కూల్కి ఎటువంటి నిర్మాణ పనులు పూర్తి కాకపోయినప్పటికీ ఈరోజు స్కూల్ని నిర్వహించుకోవడానికి వాళ్ళకి పర్మిషన్ ఇచ్చారు. ఇదేంటని గతంలో నుంచి మేము పోయి అడిగితే వాళ్ళకి అన్ని పర్మిషన్లు ఉన్నాయంటున్నారే తప్ప ఎటువంటి పత్రాలు మాకు చూపించడం లేదు. ఈరోజు ఆ పత్రాలు చూపించాల్సిందిగా మేము కోరుతున్నాం ఎన్ఎస్యుగా. అయితే ఇన్ని రోజులు అయినప్పటికీ వాటిపైన చర్యలు తీసుకోకుండా వాళ్ళకి ఫైర్ సర్టిఫికేట్ ఇంకా పూర్తి బిల్డింగ్ పనులు పూర్తి కానప్పటికే వాళ్ళకి ఫైర్ సర్టిఫికేట్ ఎలా ఇచ్చారో, ఆడ కేవలం 10,000 లీటర్ల ట్యాంక్ కెపాసిటీ నీళ్ళు ఉండవలసింది ఉంటే కేవలం 2 ట్యాంకులు మాత్రమే పెట్టి అక్కడ అది కూడా పైప్ కనెక్షన్ ఇవ్వకుండా వాళ్ళు కేవలం తూతూ మంత్రంగా పెట్టి పిల్లల జీవిత ప్రాణాలతో ఆడుకునే పరిస్థితి ఈరోజు డోన్లో కనిపిస్తుంది. అయితే ఎన్ఎస్యుగా మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, మీరు రాబోయే రోజుల్లో అక్కడ ఏదైనా ప్రమాదశాత్తు ఏదైనా జరిగితే దానికి బాధ్యత ఎవరు వహిస్తారు? అక్కడ మీ పిల్లలుంటే మీ పిల్లల్ని అటువంటి స్కూళ్ళలోనే చదివిస్తారా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. అయితే ఈరోజు మరోమారి కలెక్టరేట్ కాడికి గతంలో వచ్చి ఇవ్వడం జరిగింది. అయితే ఈరోజు మరోమారి వచ్చి కలెక్టరేట్ కాడికి ఈ వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినాం. ఈరోజు సమాజ్వాదీ పార్టీ జిల్లా అధ్యక్షులు మన వెంబడి పెరుగు కృష్ణ గారు, అదేవిధంగా ఎన్ఎస్యుఐ రాష్ట్ర కార్యదర్శి జోనిరాజు, అదేవిధంగా జిల్లా ఎన్ఎస్యుఐ అధ్యక్షులు శ్రీనివాస్ యాదవ్ గారు, అదేవిధంగా సమాజ్వాదీ పార్టీ నాయకులు రావడం జరిగింది. అయితే ఈరోజు కేవలం ఒక వినతి పత్రంతో మాత్రమే ఇచ్చి మేము మీకు ఒక ముందస్తు సూచనగా ఎన్ఎస్యుఐగా తెలియజేస్తున్నాం. లేదంటే రాబోయే రోజుల్లో ఇంకా ఒక వారం రోజుల్లో పెద్ద ఎత్తున ముట్టడికి మేము పూనుకుంటున్నాం. అయితే ముందస్తు మీకు ఒక మారు తెలియజేయాలని చెప్పి మరోమారు తెలియజేయడానికి ఈరోజు మేము కలెక్టర్ కార్యాలయానికి రావడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి DO గారు కావచ్చు, డిఎఫ్ఓ అగ్నిమాపక కేంద్రానికి సంబంధించిన డిఎఫ్ఓ గారు కావచ్చు, వారు వాళ్ళకి ఎటువంటి పూర్తి నిర్మాణ పనులు కాకముందే వాళ్ళకి ఈరోజు పర్మిషన్లు ఇచ్చి చాలా వాళ్ళ అధికారాన్ని దుర్వినియోగం చేసే పరిస్థితి ఉంది. కాబట్టి దీని మీద కలెక్టర్ గారు ఖచ్చితంగా స్పందించి DO గారిని, అదేవిధంగా డిఎఫ్ఓ గారిని ఖచ్చితంగా సస్పెండ్ చేయాలని చెప్పి మేము ఎన్ఎస్యుగా డిమాండ్ చేస్తున్నాం.